కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం కొమ్మి పంచాయతీ, సత్యవోలు పంచాయతీల్లో గురువారం మిలిటరీ, పోలీస్ కవాతు నిర్వహించడం జరిగిందని కొండాపురం ఎస్ఐ మహేంద్ర తెలిపారు. ఎస్ఐ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యల్లో భాగంగా ఈ కవాతు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఎన్నికల సమయంలో ఎవరూ డబ్బుకు, మందుకు, ఇతర ప్రలోభాలకు లోను కాకుండా ఎవరికి నచ్చిన వారికి తమ ఓటు హక్కు ద్వారా ఎన్నుకోవాలని సూచించారు.
అబ్బాయి బాబా షాపులో ఎటువంటి రీపోలింగ్ జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్స్ ని నిర్వహించాలి అని అధిక సంఖ్యలో కేంద్ర బలగాల్ని ప్రతి రాష్ట్రానికి పంపించారు. దానిలో భాగంగా మనకి కూడా మన నెల్లూరు జిల్లాకు కూడా అధిక సంఖ్యలో వచ్చారు. అట్ the same time కొండాపురానికి కూడా వచ్చున్నారు. అంటే మీకు చెప్పొచ్చేది ఏంటంటే, మిగిలిన టైంలో లాండ్ ఆర్డర్కి విఘాతం అంటే నష్టపరిచినా కానీ ఉండే చర్యల కన్నా ఈ ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ సంబంధించిన టైంలో ఏదన్నా లాండ్ ఆర్డర్ అంటే చిన్న చిన్న గొడవలు లేకపోతే పెద్ద పెద్దవి అట్లాంటివి జరిగితే స్ట్రింజెంట్ అంటే వేగవంతమైన చర్యతో పాటుగా కఠినమైన చర్య కూడా ఉంటుంది. అంటే ఉంటే ఈ ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ వచ్చిన దాకా అన్ని కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకున్నామండి. ఏదన్నా మీరు మరీ భరించలేని వస్తే నా దృష్టికి తీసుకురండి. కాబట్టి ఈ కమ్యూనికేషన్, ఈ సమాచారాన్ని మీ మన మండలంలో ఉన్నటువంటి మిగిలిన వారికి కూడా, అంటే కొమ్మిలో గతంలో ఎక్కువ వైలెన్స్ జరిగిందని ఎలక్షన్ దృష్ట్యా దాని పట్ల మన స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారు కూడా గత 10-15 సంవత్సరాల క్రితం డేటా మొత్తం తీసుకొని ఆ డేటాలో ఉన్న విలేజెస్ ని రెడ్ లో ఉంది. కాబట్టి మీ అబ్బాయి ముఖ్యంగా షాపులలో చెప్తున్నాను నేను, ఎందుకంటే మీ కాడికి వచ్చి పిచ్చాపాటి ఆ టీ టీ తాగే ఆడు ఈడు ఈడికి ఆడు ఆడికి ఈడికి ఈ సందర్భాలు వస్తుంటాయి. అవి కంట్రోల్ చేయండి. మా వద్ద నాన్సెన్స్ అవసరం లేదమ్మా అని చెప్పి నాకు ఫోన్ అయినా చేయండి, లేకపోతే 100 కైనా కాల్ కొట్టండి, ఇబ్బంది లేదు. Okay, right.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481.